హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే పెద్ద ఇండస్ట్రీ షెడ్స్ తోటి ఒక పెద్ద ల్యాండ్ కావాలి, నేషనల్ హైవేకి దగ్గరగా ఉండాలి, కమర్షియల్ ఏరియాలో ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మీరు బ్యాంక్ లోన్ తోటి ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంటుంది. మీరు ఓన్గా బిజినెస్ ఉంటే కనుక ఇండస్ట్రీ పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉండే ఒక మంచి ప్రాపర్టీ అనమాట. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది చాలా తక్కువ రేట్ అనే చెప్పుకోవచ్చు. ఒకసారి మీరు లైవ్లో చూస్తే కనుక మీకు కూడా అదే అభిప్రాయం వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది విజయవాడ టు గుంటూరు మీదుగా చెన్నై వెళ్ళే నేషనల్ హైవే అండి. సో నేషనల్ హైవే పక్కన సర్వీస్ రోడ్ నుంచి ఇటు మనం లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ లోపల మనకి రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఇండస్ట్రీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఒకవైపు వెస్ట్, ఇంకోవైపు సౌత్, రెండు రోడ్ల కార్నర్ బిట్టు. వెస్ట్ వైపు 40 ఫీట్ రోడ్డు, అదేవిధంగా సౌత్ వైపు 30 ఫీట్ రోడ్డు ఉంది. నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. వెహికల్స్ అవి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా మీకు కన్వీనియంట్గా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ అనేది మనకు సేల్కి వచ్చిన బిట్ అండి. స్క్వేర్ బిట్ అనమాట. మొత్తం 1733.33 గజాల ల్యాండ్ అండి ఇది. సో ఈ ల్యాండ్లో మనకి షెడ్స్ తోటి ప్రాపర్టీ సేల్కి వచ్చింది. చూస్తున్నారు కదా, నేషనల్ హైవేకి సెకండ్ బిట్ అనమాట ఈ ప్రాపర్టీ అనేది. చాలా మంచి ప్రాపర్టీ అండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇండస్ట్రీ షెడ్స్ కూడా ఉన్నాయి అనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ అనేది దాదాపుగా మీకు 2.5 కోట్ల నుంచి 3 కోట్ల వరకు ఉందండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 2 కోట్ల రూపాయల ఆర్పీ ప్రైస్కి వచ్చింది. అది 2 కోట్ల 5 లక్షలు కావచ్చు, 2 కోట్ల 10 లక్షలు అయినా కావచ్చు అండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రాపర్టీ అనేది ఈ ఆక్షన్లో పెరిగే ఛాన్స్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేకి థర్డ్ బిట్ అనమాట. సో మనకి ఇక్కడ నల్లచెరువు సెంటరు, అదేవిధంగా ఏటుకూరుకి మధ్యలో కృష్ణబాబు కాలనీకి దగ్గర వస్తుందన్నమాట. సో ఇది ప్రాపర్టీ అనేది వాల్కట్ దాబా సాహిబ్ ఇండస్ట్రీ అనేది ఇక్కడ ఫేమస్ అనమాట. దీనికి దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది, షెడ్స్ అంతా కూడా బాగున్నాయి కాబట్టి యాస్టీస్గా మీరు ఒక పెద్ద ఇండస్ట్రీ అనేది పెట్టుకొని ఇందులో రన్ చేసుకోవడానికి బాగుంటుంది. అదేవిధంగా ఎవరికైనా లీజ్కి ఇచ్చి రెంటల్ పరంగా వాడుకోవడానికి బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇందులో మనకి